Hi everyone, welcome to my channel Sirisha Panjala. ఈరోజు నేను యాక్చువల్గా మా పిల్లల్ని సరదాగా అలా బయటికి తీసుకెళ్ళాను ఈవినింగ్, కొంచెం ఆడుకుంటారని. బట్ మనం ఈరోజు టాపిక్ ఇది కాదు కదా, మన యాక్చువల్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. Work from home or office ఏది బెటర్, నా ఒపీనియన్ ఏంటి అనేది మీకు ఈరోజు షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా నేను ప్రీవియస్గా అయితే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేశాను, ప్రెజెంట్గా Work From Home చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి అయితే Work From Home తీసుకున్నాను. బట్ Work From Home తీసుకోవడం వల్ల నేను ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశాను, నా ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చెప్పే ముందు యాక్చువల్గా ఇది నేను ఎవరికి చెప్తున్నానంటే, మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళకి, జెంట్స్కి కానీ మ్యారేజ్ కానీ అమ్మాయిలకు కాదు. ఎందుకంటే వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏముండదు Work From Home చేసినా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేసినా. బట్ పెళ్ళయి పిల్లలు ఉన్న వాళ్ళకైతే మాత్రము Work From Home చేయడం వల్ల వాళ్ళ స్ట్రగుల్స్ ఏంటి, వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఫస్ట్ థింగ్, ఇప్పుడు మనకు ఆఫీస్ అనుకోండి, ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఒక నైన్ ఆర్ టెన్ సపోజ్ మన ఆఫీస్ టైమింగ్ ఉంటే మనం ఇంట్లో వర్క్ ఫటాఫట్ చేసుకొని వెళ్ళిపోతాము. ఆ వెళ్ళిన తర్వాత కూడా ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనం ఓన్లీ వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాము, మనకి ఎలాంటి డీవియేషన్స్ ఉండవు. సో వర్క్ కూడా మనం టైంకి కంప్లీట్ చేస్తాము, పెద్ద కంప్లైంట్స్ కూడా మనకు ఉండవు. బట్ ఇంట్లో వర్క్ చేసేసరికి ఏమవుతుందంటే, ఇప్పుడు ఇంటికి ఎవరైనా రావచ్చు, I mean ఎవరైనా ఇన్ the sense మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అది మన I mean మన నైబర్స్ అవ్వచ్చు, ఆర్ మన హస్బెండ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఆర్ ర్యాండమ్గా ఎవరైనా ఏదైనా ఇష్యూతో రావచ్చు. సో అలాంటి టైంలో మనం కంపల్సరీ బ్రేక్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళని వదిలేసి మనం అలా డోర్ వేసుకొని వర్క్ చేయలేం కదా, వాళ్ళతో వాళ్ళతో మాట్లాడాలి, ఎంతో కొంత మర్యాద అయితే చేయాలి కదా. సో అలాంటి టైంలో అయితే నాకు బ్రేక్స్ తీసుకోవాల్సి వచ్చేది. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి, ఇప్పుడు మాదైతే యూఎస్ బేస్డ్ కంపెనీ కాబట్టి మనకి మాకు ఇండియన్ ఫెస్టివల్స్కి హాలిడేస్ ఇవ్వరు. బట్ పిల్లల ఇప్పుడు మా పిల్లలకైతే <laughs> వాళ్ళు ఇండియాలోనే చదువుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ ఇంకా స్కూల్ పిల్లలకి ఎన్ని హాలిడేస్ వస్తాయి ఇంకా చెప్పనక్కర్లేదు. సో అలాంటి టైంలో వాళ్ళు ఇంట్లో ఉండేసరికి నాకు చాలా డిస్టర్బెన్స్ అయ్యేది. ఇప్పుడు పిల్లలన్నాక ఎంతో కొంత అల్లరి చేస్తారు, వాళ్ళని కూడా మనం బ్లేమ్ చేయలేము. సో అలాంటి టైంలో డిస్టర్బెన్స్ రావడము, అండ్ వాళ్ళు ఏదో ఒకటి అడుగుతుంటారు. పిల్లలన్నాక ఎంత మనం చెప్పినా కూడా వాళ్ళు ఏదో ఒక విషయంలో మనల్ని అడుగు ఏదో ఒకటి అడిగి అది అడిగి డిస్టర్బెన్స్ చేస్తుంటారు. సో, అలాంటి టైంలో కొంచెం ఫ్రస్ట్రేషన్ రావడము, వర్క్ పైన కాన్సంట్రేట్ చేయకుండా కంప్లెయింట్స్ రావడము, ఇలా కూడా జరిగిందనమాట. సో, ఈ బ్రేక్స్ అండ్ ఈ కంప్లెయింట్స్ రావడం వల్ల ఇప్పుడు మేనేజర్స్ ఏం ఊరుకోరు కదా! కంప్లెయింట్స్ వస్తే. ఎంతో కొంత అయితే వాళ్ళు తిడతారు. సో, అలాంటివి తీసుకోలేక నాకు అరే! నేను వర్క్ సరిగ్గా చేయట్లేదని ఒక ఫ <smacks lips> ఒక ఫీలింగ్‌లోకెళ్ళిపోయాననమాట నేను. సో, అదే ఇప్పుడు వ వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేశామనుకోండి, కొంచెం కొలీగ్స్ ఉంటారు. మనం బ్రేక్ టైంలో, లంచ్ టైంలో వాళ్ళతోని కొంచెం చిల్ అవ్వచ్చు. బట్ ఈ Work From Home చేసేసరికి ఏమవుతుందంటే, ఈదర్ ఇంట్లో వర్క్ ఉంటది ఆర్ ఆఫీస్ వర్క్. ఓ ఈ రెండింటి మధ్యలో ఈ డిస్టర్బెన్సెస్ రావడం వల్ల మనకు ఒక type of irritation and frustration వస్తుందన్నమాట.
ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంటికి వచ్చే వాళ్ళది తప్పని నేను అనట్లేదు. బట్ అలా వచ్చినప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటని మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. అండ్ నేనైతే ఇప్పుడు డే షిఫ్ట్ నుంచి నైట్ షిఫ్ట్కి చేంజ్ అయ్యాను. బట్ ఆ నైట్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను.
అండ్ ఇంకా genuine work from home jobs గురించి, ఇలాంటి వాటి గురించి నా ఛానల్లో సజెషన్ ఇస్తుంటాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.